49 ఫర్టిలిటీ సెంటర్ మీకు అందిస్తుంది కేవలం 899 రూపాయలకి ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్.
ఈ పరిస్థితి ఏంటంటే అమ్మాయిలు మెయిన్గా ఇన్స్టాగ్రాము వగైరా వగైరా యాప్స్ యూజ్ చేస్తూ అందులో అందంగా పడ్డ అబ్బాయిలను చూసి ఏమంటే లవ్ చేయడం మొదలు పెడుతున్నారు. ఇది వాస్తవంగా ఇక్కడే కాదు, ప్రతి ఒక్క దగ్గర నడుస్తుంది. కాకపోతే వాడి పరిస్థితి చూస్తే మాత్రం వాడు వెళ్తే ఏదో ఈఎంఐలో బైక్ కొనుక్కోవడం, ఇది కొనుక్కోవడం, అలాంటి వాడి కోసం కనిపించిన తల్లిదండ్రులను చంపడం అంటే ఇది అసలు నాకే ఎట్లా తెలియని ఏదో ఫీలింగ్, బాధ కలుగుతుంది. అమ్మ నాన్న అంటే ఏంటి, మనం ఎవరి మీద కోపడ్డా కానీ మనకు శత్రువు అయిపోతారు. అమ్మ ఒక్కటి తప్ప. అలాంటి అమ్మని చంపడం అంటే మామూలు విషయం కాదు. అదే కాకుండా నాన్నని కూడా చంపిందంటే ఆమెను ఏమన్నారో నాకేం అర్థం కావట్లేదు. ఇలాంటి వ్యక్తులు సొసైటీలో ఉన్నారంటే, అది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారంటే ఇంకా సిగ్గుచేటుగా అనిపించింది నాకైతే. వీళ్ళని ముఖ్యంగా కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ఆడవాళ్ళని చూసి ఇంకా వేరే మహిళలు తయారవ్వకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజా గారు, మీకు ఒకటే చెప్తున్నాను, పెంచి పాలు పోసి పెంచి పార్టీలో పెట్టుకునే వ్యక్తులు మీరే. ఇలా చేసే వాళ్ళని వాస్తవంగా చెప్పాలంటే జగన్ రైట్ హ్యాండ్ లా ఉండే రంపచోడవరం అనంతబాబు డోర్ డెలివరీ చేశాడు ఒక అబ్బాయిని, ఎస్సీ అబ్బాయిని, కార్ డ్రైవర్ని. అయినా కానీ పార్టీ నుండి సస్పెండ్ చేశారు, చేయలే. మొన్న తాడేపల్లి వస్తే సన్మానం చేశాడు జగన్కి, అయినా చేశారు లేదు. అలాగే గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి కనపడ్డ ఆడదానెల్లా చెరిచి మొన్న న్యూస్లో స్ప్రెడ్ అయ్యాడు, ఆయన్ని సస్పెండ్ చేశారా, చేయలేదు. అదే పవన్ కళ్యాణ్ని మీరు అడిగే, పవన్ కళ్యాణ్ని అడిగే అర్హత కూడా మీకు లేదు రోజా గారు. ఎందుకంటే మీరు ఒక బురదలో పోయే బురదలో రాయేసామనుకో మన మీద పడిద్ది అన్నట్టు రోజా గారు ఆ పార్టీలో అలా తయారయ్యారు. ఆమె ఒక బురద, ఆమె గురించి మాట్లాడిన దండగే. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తప్పు చేశారు చెప్పండి? ఎక్కడ తప్పు చేయలేదు. ఆయన ఒకటే చేసుకొచ్చారు. ఏంటంటే ఫస్ట్ జానీ మాస్టర్ చేశాడు, ఆయన సస్పెండ్ చేశారు. తర్వాత పృథ్వీరాజ్ చేసి ఆయన సస్పెండ్ చేశారు. మొన్న నిన్న arava sridhar చేశాడు, ఆయన సస్పెండ్ చేశాడు. ఆయన పార్టీలో ఉంచుకొని సన్మానం ఏం చేయట్లేదు కదా. ఏదో ఎంతో మంది తప్పులు చేస్తూ ఉంటారు. అధికారం వచ్చిన తర్వాత మా ఫస్ట్ ఒక విధంగా ఉంటారు, తర్వాత ఒక విధంగా ఉంటారు. వాళ్ళ బుద్ధి మనం కనిపెట్టలేం కదా. అలా ఈ దెబ్బతోటి పవన్ కళ్యాణ్ గారు అరవ శ్రీధర్కి ఇచ్చే ట్రీట్మెంట్ తోటి జనసేన పార్టీలో ఇలాంటి తప్పు చేయాలంటే 10 తరాలు భయపడే విధంగా పవన్ కళ్యాణ్ ట్రీట్మెంట్ ఇస్తాడని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అని చెప్పింది ఒకటే, నువ్వైనా నేనైనా ఎవడైనా ఆఖరికి పవన్ కళ్యాణ్ అయినా తప్పు చేస్తే తల తెగిపోయే పార్టీ పెడతానన్నాడు. జనసేన పార్టీ పెట్టాడు. వాస్తవంగా ఆ పార్టీ నుండి ఎంత మంచి చేస్తున్నాడని అది చేయాలి, కానీ ఎవడో ఒకడు తప్పు చేశాడని అది పవన్ కళ్యాణ్ మీద వేయడం కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ ఎంతో బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఓన్లీ తెలుగు రాష్ట్రాలకే ఒక డిప్యూటీ సీఎం కాకుండా, మన ఆంధ్రప్రదేశ్కే డిప్యూటీ సీఎం కాకుండా ఇండియన్ రాజకీయాల్లోనే ఒక కీలకమైన ముఖ్యమైన పాత్ర వహిస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. ఇది నిజమే. వైఎస్ఆర్సీపీ నాయకులు మీకు ఒకటే చెబుతున్నారు, ఒక్కొక్కటి తాట తీస్తారు పవన్ కళ్యాణ్. ఇది మాత్రం వాస్తవం గుర్తుపెట్టుకోండి. మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆయన జోలికి వెళ్ళబట్టే మీకు 150 సీట్లు 11 సీట్లు వచ్చాయి. ఈసారి 0 వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ బాసే మూసుకొని ఎక్కడో బెంగళూరులో ఉంటున్నాడు, నిన్న కాక మొన్న వచ్చాడు తాడిపల్లి. మీరెంత, మీ లెక్క ఎంత? జాగ్రత్తగా మాట్లాడండి మాట్లాడేటప్పుడు.
ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నాను, ఒక్కడు తాట తీస్తారు పవన్ కళ్యాణ్ అయితే.